Hi friends, welcome to our channel. ఈరోజు మనం TS TET and DSC and AP TET and డిఎస్సికి సంబంధించి 3rd to 10th class వరకు ఇంపార్టెంట్ శతకాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ వన్ వేమన శతకం. వేమన శతకం ఎవరిది? వేమన. వేమన శతకం వేమన. వేమన శతకం వేమన. నెక్స్ట్ సుమతి శతకం. సుమతి శతకం బద్దెన. వేమన శతకం వేమన, సుమతి శతకం బద్దెన. నెక్స్ట్ శ్రీకాళహస్తీశ్వర శతకం. శ్రీకాళహస్తీశ్వర శతకం దూర్జటి. నెక్స్ట్ కుమారి శతకం. కుమారి శతకం పక్కి వెంకట నరసింహ కవి. పక్కి వెంకట నరసింహ కవి. నెక్స్ట్ సుభాషిత రత్నావళి. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. ఏనుగు లక్ష్మణ కవి. సుభాషిత రత్నావళి ఏనుగు లక్ష్మణ కవి. నెక్స్ట్ ప్రభుతనయ శతకం. ప్రభుతనయ శతకం కౌకుంట్ల నారాయణ కవి. కౌకుంట్ల నారాయణ కవి. నెక్స్ట్ గాంధీ తాత శతకం. గాంధీ తాత శతకం ఎవరు? శిరశనగల్ కృష్ణమాచార్యులు. గాంధీ తాత శతకం శిరశనగల్ కృష్ణమాచార్యులు. గాంధీ తాత శతకం శిరశనగల్ కృష్ణమాచార్యులు. నెక్స్ట్ బాల నృసింహ శతకం. బాల నృసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి. సూరోజు బాల నరసింహాచారి. బాల నరసింహాచారి. బాల నృసింహ శతకం సూరోజు బాల నరసింహాచారి. నెక్స్ట్ భవ్య చరిత శతకం. భవ్య చరిత శతకం doctor TV Narayana. Doctor TV Narayana. Bhavya Charita Shatakam doctor TV Narayana. Next Dasarathi Shatakam. Dasarathi Shatakam Kancharla Gopanna. Kancharla Gopanna. Next Nrukesari Shatakam. Nrukesari Shatakam Kakucham Seshappa Kavi. Kakucham Seshappa Kavi. Next Nagna Satyalu Shatakam. Nagna Satyalu Shatakam Ravikanti Ramayya Gupta. Ravikanti Ramayya Gupta. Nagna Satyalu Shatakam Ravikanti Ramayya Gupta. Next Bhavya Charita Shatakam. Bhavya Charita Shatakam doctor TV Narayana. Doctor TV Narayana. Bhavya Charita Shatakam doctor TV Narayana. Next Bhaskara Shatakam. Bhaskara Shatakam Maraya Venkaiah. Maraya Venkaiah. Next Vishwakarma Shatakam. Vishwakarma Shatakam Pandita Rama Narasimha Kavi. Pandita Rama Narasimha Kavi. Next Shri Venkateswara Shatakam. Shri Venkateswara Shatakam Mariganti Purushotamacharyulu. Mariganti Purushotamacharyulu.
పురుషోత్తమాచార్యులు. నెక్స్ట్ శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం. శ్రీ శ్రీనివాస బొమ్మల శతకం ఆడేపు చంద్రమౌళి. ఆడేపు చంద్రమౌళి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.